మర్రిపాడు మండలం కృష్ణాపురంలోని జవహర్ నవోదయ విద్యాలయంలో 10వ తరగతి చదువుతున్న ప్రణీత అనే విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మరణించింది. విద్యాలయం సిబ్బంది ఆత్మహత్య అని చెబుతున్నప్పటికీ స్పాట్లో మాత్రం సీన్ తేడాగా కనిపిస్తోంది. ఎక్కడా స్థలం లేనట్టుగా మెట్లపైకొచ్చి అందనంత ఎత్తులో వైరు బిగించి విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవడం విచిత్రంగా కనిపిస్తోంది. ఈ ఘటనపై విద్యార్థిని తండ్రి కొండాపురం ఎంఈఓ అయిన రవికుమార్ కూడా పలు అనుమానాలు వ్యక్తం చేశారు. స్పాట్ ని చూస్తే ఎవరికైనా అనుమానం కలుగుతుందని చెప్పారు. తన కుమార్తె ఇటువంటి పనులకు పాల్పడే వ్యక్తి కాదని, చదువులోనూ క్రీడల్లోనూ బాగా రాణిస్తుందని, ఐపీఎస్ కావాలనే లక్ష్యంతో తను కష్టపడుతూ చదువుకుంటుందన్నారు. విద్యాలయంలో అసలేం జరిగిందో తెలియాలని, పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. అదే క్రమంలో మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ స్పందిస్తూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దూడల పెంచలయ్య మాటల్లోనే విందాం.
దూడల పెంచలయ్య, మహాజన టీచర్ అసోసియేషన్ రాష్ట్ర ఇది ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జరగరాని సంఘటన ఒకటి జరిగింది. ఆ సంఘటన ఏంటంటే ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు చేసే సంఘటన. విద్యాశాఖ అధికారి అయినటువంటి కొండాపురం మండలం చెందిన రవికుమార్ సార్ కూతురు 10వ తరగతి చదువుతూ కృష్ణాపురం దగ్గర నవోదయ విద్యాలయంలో 10వ తరగతి విద్య అభ్యసిస్తున్నది. పాపను ఐఏఎస్ చేసుకోవాలని సారు కలలుగంటున్న సందర్భంలో అనుమాన స్థితిలో పాప మృతి చెందిన వార్తలు చూస్తుంటే మాకు చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒక ఉన్నత చదువు చదివి ఐఏఎస్ కావాలని కోరిక కలిగిన పాప సూసైడ్ చేసుకోవటానికి అంత పిరికితనమే కాదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మంచి ప్రవర్తనతో పోషించుంటారు కాబట్టి, కానీ అక్కడే ఏదో జరగరానిది ఒకటి జరిగింది. ఆ అనుమానాలు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. నవోదయ పాఠశాలలో చెప్తున్న ఆ సిబ్బంది అయితేనేమి, సూసైడ్ చేసుకున్న ప్రాంతము, ఓ చెప్పే విధానము, మెట్లపై పోయి వేసుకొని ఒక కరెంటు వైరుకు వేసుకున్నట్టు ఓ సీన్ క్రియేట్ చేస్తుంటే చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని మా మహాజన్ టీచర్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. ఒక పాప తండ్రి అయినటువంటి ఒక విద్యాశాఖ అధికారి నా పాప మీద అనుమానాలు ఉన్నాయి అనే ఆవేదనగా వ్యక్తం చేస్తుంటే, ఎస్, ఖచ్చితంగా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ చెప్పే విధానము, ఆ పాఠశాల ఉండే సిబ్బంది, ఆ జరిగిన సంఘటనకు దేనికి పొంతన కుదరటం లేదు. నేను ఇది ఎస్పీ అమ్మగారికి మా మహాజన టీచర్ అసోసియేషన్ పక్షాన అమ్మగారికి నేను ఒక విన్నవించుకుంటున్నాము. అమ్మ, మీరు వచ్చిన నుంచి లా అండ్ ఆర్డరు బాగా చాలా బాగుండాది. కొన్ని సందర్భాల్లో మా సంఘం కూడా మేము కలిసామనే ఉద్దేశంతో అమ్మగారు వచ్చిన నుంచి బాగా లా అండ్ ఆర్డర్ సూపర్గా ఉందని కూడా మేము చాలా సందర్భాలు అనుకున్నామమ్మా. మీరు కానీ అనుకుంటే ఆ అనుమానాలకు, ఆ సంఘటనకు, ఆ సంఘటన క్రియేషన్ చేసిన వాళ్ళకి ఏ విధంగా జరిగింది క్షణాలలో క్షణాలలో దాన్ని బయటికి తీసే తేగలరమ్మా. మీరు లోతుగా పరిశీలించి పాప చనిపోవటానికి కారణం ఎవరో గుర్తించి వాళ్ళను కఠినంగా శిక్షించాలని మేము అప్పీల్ చేస్తున్నామమ్మా. కానీ ఖచ్చితంగా మీరు చేస్తారని, అదేవిధంగా గౌరవనీయులైన హోమ్ మినిస్టరు సోదరి అనితక్క గారికి అప్పీల్ చేస్తున్నాను. అక్క, ఐఏఎస్ కావాలనే కలలు కంటున్న ఒక విద్యాశాఖ అధికారి కూతురు అనుమానశక్తితో మృతి చెందింది. అక్కడ జరగరాని సంఘటన ఏదో జరిగింది, కానీ సూసైడ్ చేసుకున్నదని క్రియేట్ చేస్తున్నారక్క. మీరు మంచి మనసు చేసుకొని పోలీసు డిపార్ట్మెంట్కి ఆదేశాలు జారీ చేసి ఇమ్మీడియట్గా ఆ రిపోర్టు తెప్పించుకుండక మీకు ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాం అక్క. మా విద్యాశాఖ తరఫున మీకు అప్పీల్ చేస్తున్నాం అక్క. అదేవిధంగా పోలీసు శాఖ అనుకుంటే ఏదైనా చేరవేస్తుంది కాబట్టి ఇప్పుడు ఆ కుటుంబం పోవటం మాలాంటి వాళ్ళు శోక సముద్రంలో మునిగిపోతున్నారు కాబట్టి చెట్టు అంటే బిడ్డను, చేతికి ఇచ్చిన బిడ్డను అనాథ కాలంలోనే అనుమానశక్తితో మృతితో చనిపోవటం చూసి దాన్ని సూసైడ్గా క్రియేట్ చేస్తున్న ఆ నవోదయ పాఠశాల సిబ్బందిని, దాని కారణమైన కారకులని వెంటనే గుర్తించి వాళ్ళని కఠినంగా శిక్షించి ఆ కుటుంబానికి న్యాయం చేకూర్చాలని, ఇంకా ఇలాంటి సంఘటనలు ఎక్కడ పునరావృతం కాకూడదని పదే పదే నేను కోరుతున్నాను. ఏదైనా శాంతియుతంగానే మనం లా అండ్ ఆర్డర్ని అడగాల. మనకు పోరాటాలు వద్దు, మనకు మన రిక్వెస్ట్గానే ఉన్నారా ఎస్పీ అమ్మగారు ఖచ్చితంగా అది ఏమైనా స్పందిస్తారు కాబట్టి అమ్మగారు వెంటనే స్పందించి దానికి ఎవరు కారకులైనను వెంటనే బయటికి తీస్తారు కాబట్టి అమ్మగారిని నమ్ముకొని అమ్మగారికి మా యూనియన్ తరఫున అప్పీల్ చేస్తున్నాం. ఇది. జై.